Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని ఘనపరిచి ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు చక్కటి అవకాశం మన అందరికీ అనుగ్రహించారు. అందును బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిపక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదాలు పొందండి. బైబిల్ సగులోనే కదా, తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిపక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో ఒక మాట చదువుతా ఉన్నాను. పాపాత్ములు నూరు మారులు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకున్న ప్రార్థన. మనోహరుడా, మహాగణుడా, సర్వాధికారి, సర్వశక్తి మధుర స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ నామ ఘనతను చాటగలిగే ధన్యత మాకు ఇచ్చిన నీ స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మందిని బిడ్డలను మీరు పాలుభాగం చేస్తూ వారందరినీ ఆత్మీయంగా బలపరుస్తూ క్షేమకరంగా నడిపిస్తున్నందుకు వందనాలు. ఇంకనూ మీరు బలపరచమని దేవుని తెంపమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా. మరి చదవనటువంటి వాక్య భాగం గమనించినప్పుడు జ్ఞానైన సొలొమోను ప్రసంగి గ్రంథాన్ని రాస్తూ ఇప్పుడు రాసిన లేక మనం చదివినటువంటి ఈ మాటను గమనించినప్పుడు పాపాత్మైన వారు నూరు మారులు పా పాపం చేసి దుష్కార్యాలు చేసి దీర్ఘాయుష్మంతులైన ఆయన సన్నిధికి భయపడితే క్షేమంగా ఉంటారంట. అంటే చూడండి, దేవుని యొక్క కాపుదల ఎంత క్షేమం ఇస్తుందో. ఎంతకాలం అనంటే మనిషి బ్రతుకున్నంత కాలం కూడా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినా కూడా ప్రభు ఆ మనిషికి ఆ క్షేమాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ఎంత ధన్యకరమైనటువంటి జీవితం చూడండి. దయగలిగిన దేవుడు ఆయన. చూడండి, ఆ మనుషులందరికీ కూడా దీర్ఘాయుషు కొరకు ఆశపడడం అనేది సహజం. ఎందుకంటే భూమి మీద బ్రతుకున్నటువంటి నలభై సంవత్సరాలైనా ఎనభై సంవత్సరాలైనా మన జీవితానికి విలువనిచ్చేది ఏమైనా ఉంది అంటే అది దేవుని యందు విధేయతతో అనుదినము జీవించటమే మన యొక్క దీర్ఘాయుషు కొరకు. అయితే మన యొక్క దీర్ఘాయుషు కొరకు దేవుని అడిగే బదులు ప్రభువా, నీవు నన్ను జీవింప చేయ వరకు నీకు విధేయునిగా చేయు, విధేయునిగా జీవించడానికి సహాయం చేయని చెప్పి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. జకరియా ఈ విధంగా ప్రార్థన చేశాడు. ఏమని? మన జీవితకాలం అంతా నిర్భయమై ఆయన సన్నిధికి పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించడానికి ఈ రక్షణ కలుగజేశాడని చెప్పి దేవుని స్తోత్రం చెప్పండి కదా. హల్లెలూయా. పరిపక్వత నొందినటువంటి పరిశుద్ధులు పరలోక జీవితాన్ని భూలోక జీవితానికి నాంది అని అర్థం చేసుకుంటారు. ఇలాంటి రోజుల్లో, ప్రస్తుత దినాల్లో గొప్ప ఆజ్ఞను ఏమని గంభీరంగా తీసుకోవడం ద్వారా అలసట, అనారోగ్యము మరియు హతసాక్షులు అవడాన్ని బట్టి ఒకని జీవితం అనేది తప్పించబడుతుంది. ముఖ్యంగా కొన్ని ఉద్యమాలు ఉన్నాయి లోకంలో. ఆ ఉద్యమాలలో గమనించినప్పుడు మత కాఠిన్యత, కొండ జాతుల మతాచారాలు మొదలైనవి పునరుజ్జీవింపబడి మళ్ళీ అవి తలెత్తడం ద్వారా తీవ్రమైనటువంటి క్రైస్తవ సవాత్తీకరణ వాటి నుండి ఆ ప్రాణత్యాగమును తప్పించుకోలేకపోతుంది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రియులారా గమనించాలి, దేవుడు అందరికీ క్షమిస్తున్నాడు. అయినా కూడా దేవుని సువార్త వినడానికి, ఆయన మాటలు ఆలకించడానికి వ్యతిరేకత అనేది ఆ దినదినము దినదినము కూడా ఎక్కువైపోతున్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. అయినా కూడా దేవుడు అంటున్నాడు, చీకట్లో నేను మీతో చెప్పేది మీరు వెలుగులో చెప్పండి, చెవిలో మీకు చెప్పబడినవి మేడల మీదకి ఎక్కి ప్రకటించండి అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. హల్లెలూయా. ఏదో అంతేకాకుండా ఆత్మను చంపనేరక దేహమును చంపేవాడికి మీరు ఎప్పుడు కూడా భయపడొద్దు. ఆత్మతో పాటు దేహమును కూడా నరకంలో నశింపచేయడానికి మాత్రమే మేము భయపడాలా. ఇవి యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా పలికిన మాటలు. ఆ మాటలు మనలను సంసిద్ధులుగా చేసి సిద్ధపరిచి పరిశుద్ధులుగా ఆయన యొక్క ఉత్తర్వుల క్రింద విధేయతతో కూడినటువంటి మన నడకను మందకిల్లకుండా చేస్తుంది. కొన్నిసార్లు మనం నడుస్తున్నప్పుడు దేవుని మార్గం తొలగిపోతున్నాం, మన నడక మన అడుగులు మందగిలిపోతున్నాయి, అడుగులు ముందుకు పడట్లేదు. దేవుని దగ్గర రావడానికి అడుగులు ముందుకు పడట్లేదు, ఇంకెక్కడెక్కడికో ఎక్కడెక్కడికి వెళ్ళటానికి మనం తొందరపడుతున్నాం. అలాంటి మనము ఏమండి ఈ వాక్యాన్ని కనుక, ఏ వాక్యం అంటే ఆత్మను చంపనేరక దేహాన్ని మాత్రం చంపేడు భయపడొద్దు. ఆ మాట మనల్ని ఏం చేయాలంటే సంసిద్ధులు చేసి ఆయన ఏవైతే ఆజ్ఞలు ఇచ్చాడో, ఏవైతే ఉత్తర్వులు ఇచ్చాడో, ఏవైతే నిబంధన ఇచ్చాడో దాని క్రింద కూడినటువంటి ఆ మన నడక ఏదైతే మందగిలిపోతుందో, అడుగు ముందుకు పడకుండా ఉంటుందో, అలాంటి స్థితి నుండి మనలను కాపాడుతున్న విషయాన్ని ఇక్కడ గమనించాలి. చూడండి, చీకటిలో చెప్పబడినటువంటి హేరోదు రాజు యొక్క రహస్య జీవితాన్ని బాప్తిస్మ యోహాను వెలుగులో ప్రకటించేశాడు, వెల్లడి చేసేసాడు.
దానికి ప్రతిఫలం ఏంటో తెలుసా? యోహాను తల వెల్లగా చెల్లించబడింది. ఎందుకంటే హేరోదు ముప్పై ఐదవ జన్మదినోత్సవం కూడా అతడు జరుపుకోలేకపోయాడు. యోహాను తప్ప మిగిలిన పదకొండు మంది అపోస్తలులు క్రీస్తు కొరకు హతసాక్షులుగా మరణించారు. ఈ సత్యం మనం గమనించాలి. క్రీస్తు ప్రభు వారి యొక్క ఆజ్ఞలకు విధేయులై వారు లోకమంతటా సంచారం చేశారు. వారు మనుష్యులకు కాకుండా యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే విధేయులై జీవించడానికి నిర్ణయం తీసుకొని నిశ్చయించుకొని విడుదల పొందనల్లక యాతన పడిరి, యాతన పెట్టబడిరి అని చెప్పి వాక్యం చెప్పారు. అంటే దేవుని పరిచర్య కొరకు, దేవుని మాటల కొరకు, దేవుని మార్గం కొరకు, అనేకులను రక్షణ అనుభవం నడిపించడం కొరకు వారు ఏం యాతన పడ్డారంట. యాతన విడుదల పొందడానికి అవకాశం లేకుండా పోయింది. గమనించాలి ఉదయకాల సమయంలో పిల్లలు. కనుక ఉదయకాల సమయంలో వాక్యం చెప్తున్నట్లుగా పాపాత్ములు నూరు మారు దుష్కార్యం చేసి దీర్ఘాయుష్మంతులైనను. ఆ తర్వాత ఒక మాట ఉంటుంది, దేవునికి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు భయపడితే క్షేమంగా ఉంటారు. చాలామంది పాపాత్ములు క్షేమంగా ఉండటం ఏంటండి? వాళ్ళకి శిక్ష పడాలి కదా, వాళ్ళు మంచి పనులు చేయలేదు కదా, మంచి వాళ్ళకి ఎందుకు శిక్ష, ఇలాంటి మాటలు చాలా వస్తుంటాయి. కానీ వాక్యం ఏం చెప్తుంది తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో భయపడేవారు క్షేమంగా ఉంటారు. ఈరోజు మరి నువ్వు క్షేమంగా ఉన్నావంటే కారణం దేవుని కృపే. ఈరోజు నీ ఆరోగ్యము, నీ క్షేమం, నీ నెమ్మది, నీకున్న పరిస్థితులు అన్నీ కూడా దేవుని కృప. అసత్యం గమనించాలి. ఎంత క్షేమం ఇస్తున్నాడంటే మనం ఊహించలేనంతటి క్షేమం దేవుడు ఇస్తున్నాడు. కనుక ఉదయకాల సమయంలో ఆ వాక్యం ఏదైతే క్షేమాన్ని మనకు అనుగ్రహిస్తుందో దానిని మనము చేతులారా తీసుకొని హృదయంలోనికి ఆహ్వానించుకొని వాక్యాన్ని జీవిస్తూ క్షేమకరమైన జీవితాన్ని దేవుని నామ మహిమార్థమై జీవించుకుందాం. దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో ఇంతవరకు నీ దాసు నిలబెట్టుకున్నావు, నీ మాటలు వినిపింపజేస్తున్నావు, నిజమే మాకు క్షేమిస్తున్నావు. పాపాత్ములైన నూరు మార్లు దుష్కారం చేసి దీర్ఘాయుష్మంతులైన దేవుని సన్నిధికి భయపడితే నీ యందు భయభక్తులు కలిగి ఉంటే క్షేమంగా ఉంటారని చక్కటి మాటలు. ఎంత క్షేమం, ఎంత కాలమని మేము ఒక్కసారి ప్రశ్నించి కూడా కృప దయచేయండి. ఈ వాక్యం వినడం ద్వారా మా జీవితంలో మేము ఏదైతే తప్పు చేస్తున్నామో, మా క్షేమం కలిగించిన నిన్ను ఎక్కడైతే మేము నిన్ను విడి మరి దూరంగా పెడుతున్నామో, ఎక్కడైతే నిన్ను నాయన మేము వ్యతిరేకంగా వాక్యానికి అవధులుకుంటున్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వాక్యానుసారంగా మమ్మల్ని మేము బలపరుచుకుని స్థిరపరచుకుని నీ సహాయంలో నీ కృపలు బలపరచు నడిపించమని, వాక్యం దీవించమని, అనేక మంది బిడ్డలు పాలుపరుచుకోవడం వారందరినీ బలపరచు, మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.